Welcome to S V News. Yadadri Bhuvanagiri జిల్లా మోత్కూరు మండలం పాటిమట్ల గ్రామంలో ప్రజా పాలన విజయోత్సవాలలో భాగంగా ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులు ఇరవై లక్షలతో నూతన గ్రామ పంచాయతీ భవనం శంకుస్థాపన చేసిన తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేలు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వంగల సత్యనారాయణ, పైళ్ల సోమిరెడ్డి, పీఎస్సీఎస్ చైర్మన్ పెలపూడి వెంకటేశ్వర్లు, మండల ప్రధాన కార్యదర్శి రాచకొండ బాలరాజు, గ్రామశాఖ అధ్యక్షులు చిరుమర్తి ఏదయ్య, బండా విజయరెడ్డి, గుండా రాములు, మోతే విజయరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా నేను మీకు గ్రామ పంచాయతీ కట్టిస్తాను చెప్పినా. నేను ఎక్కడ పెడుతున్నారంటే ఇక్కడ పెడుతున్నాను, కానీ ఇదంతా మంచి ప్రాంగణం బాగుంటుంది. ఈ ప్రజాపాలనలో మీరందరూ కూడా కొత్త గ్రామ పంచాయతీ నిర్మించుకొని దాన్ని ఈ పాడిమెట్ల కూడా చాలా గొప్ప గ్రామం, వ్యవసాయ వ్యవసాయ రంగానికి సంబంధించిన పల్లె. ఈ పల్లెలో కూడా అందరూ ఉంటారు. తర్వాత ఇంకొక మాట, రేపు ఇరవై ఆరు తారీఖు ఇవాళ ఇవాళ బునాది గారి కాలువ టెండర్ కూడా అయిపోతుంది. ఇవాళ బునాది గారి కాలువ ఒక సంవత్సరంలో పూర్తి చేసి, బునాది గారి కాలువను సంవత్సరంలో పూర్తి చేసి మీ బీడుపడ్డ పొలాలకు, చిలకలకు నీళ్ళు అందించే బాధ్యత నాదని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఎక్కడైతే నీళ్ళు ఉంటాయో అక్కడనే సౌభాగ్యం ఉంటుంది, నీళ్ళు లేని కాడ ఎడారి ఉంటుంది. ఇలా మన హైదరాబాద్ ప్లాట్ కొనో ఎక్కడ ప్లాట్ కొనో నీళ్ళు పోలేదనుకో ఆ ప్లాట్కు వాల్యూ ఉండదు. కనుక మన భూములు కూడా నీళ్ళుంటే నీళ్ళకు కూడా మా పంటలకు కూడా చాలా మంచి పంటలు వస్తాయి. అందుకోసమని తప్పకుండా ఆ కాలువ తెచ్చే బాధ్యత నాది. తర్వాత ఇక్కడ కూడా ఇది ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. ఇది బృందావన కాలువ జంగల్ కటింగ్ అంటే దాని నిండా చెట్లు మలిచినాయి, అది కటింగ్ చేయమని చెప్పి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన. తర్వాత నిన్న ముఖ్యమంత్రి గారికి ఈ నియోజకవర్గానికి సంబంధించి నూట అరవై ఎనిమిది కిలోమీటర్ల రోడ్లు ఇవ్వమని అడిగిన నేను. రోడ్లన్నీ కూడా పది ఆరు పదిహేను ఏళ్ళ ఇరవై ఏళ్ళ నుంచి ఎవరు రోడ్లు ముట్టుకున్న పాపన పోలే. ఎందుకంటే మీకంటేనేమో ఇప్పుడు పాటిమెట్లకి రోడ్డు పక్కన ఊరుంది కాబట్టి. తర్వాత మనకు ఆ పల్లె ఏం పల్లె కాదు కాదు
జటంగ్ బాయ్.
జటంగి బాయి ఆనాడు గౌరవనీయులు పురుషోత్తమ రెడ్డి గారు వేసిన ఆ రోడ్డు ఇంతవరకు మళ్ళీ దాన్ని ముట్టుకున్న నాదులు లేడు. తర్వాత ఇప్పుడు మనం ప్రతిపాదన చేసిందంటే పాటిమెట్ల, సదర్శాపురం, జానకిపురం, చిన్నపాఠశాల, సిరగూడు ఇట్లా పన్నెండు కిలోమీటర్లు ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు కూడా వేయాలని నేను ప్రతిపాదనలో పెట్టుకున్నాను. కనుక అది కూడా సౌలరావణ అన్నీ కూడా కలుపుకుండా పోతుంది. కనుక నేను మీ బిడ్డగా, ఈ ప్రాంత బిడ్డగా, ఈ ప్రాంత పరిస్థితి చేసిన వాడిగా మీ ముందు నిలబడితే నేను చాలా గర్వపడుతున్నాను. అందుకోసమనే ఈ ఊరికి తొందరనే గ్రామ పంచాయతీ చేసుకోండి. ఇంకా మీకు కూడా రెండు సీసీ రోడ్డు కూడా ఇస్తాను నేను, అది లేని కాడ సీసీ రోడ్డు వేసుకోండి. తర్వాత ఈ పిల్లలు బడి ముంగట కెనాల్ మీద ఈ గారు డి గారు రా, అందుకోసమైనా దాన్ని కూడా పూర్తి చేసే బాధ్యత నేను కూడా కొంచెం ఎక్స్టెండ్ చేసి ఒక గజం జరిపితే అయిపోయి, ఎక్కువ తక్కువ కూడా అవసరం లేదు. ఒక గజం జరిపితే ఫ్రీగా, అదే ఫ్రీగా వెళ్ళిపోతారు. తర్వాత ఇంకోటి, ఈ ఊరిలో పెద్ద ప్రమాదం ఏంటంటే దాదాపు తొంభై ఆరు తొంభై ఎనిమిది హరిజన కుటుంబాలకు, మాదిగ కుటుంబాలకు జనాభా లెక్కలు పోయింది. నిన్ననే నేను బాలరాజు వాళ్ళందరూ వచ్చారు, వస్తే నేను కలెక్టర్తో మాట్లాడినా. రెండు వేల పదకొండులో జరిగిన జనాభా లెక్కల ప్రకారం వీళ్ళ పేర్లు మిస్ అయినాయి, అన్నీ ఉన్నా కూడా వీళ్ళకి ఆధారం లేదు. తర్వాత రిజర్వేషన్ కూడా పోయింది, ఇద్దరు రెండు వార్డులు ఉండాలి ఈడ ఎస్సీలకు, ఆ రెండు వార్డులు కూడా పోయినాయి. తర్వాత ఇప్పుడు నేను కలెక్టర్తో మాట్లాడినా, ఇప్పుడు వచ్చే జనాభా లెక్కలల్లా అన్నీ కొట్టుకపోతే అది కూడా మీకు పూర్తిగా మీరు లెక్కల్లో కలుస్తారని కూడా మనం చేస్తున్నాను. అందుకోసమనే ఎప్పుడైనా ఎవరు వచ్చినా నా దగ్గర నేను మీకు మర్యాద ఇచ్చే బాధ్యత నాది, మిమ్మల్ని గౌరవించే బాధ్యత నాది. మీ అవసరం ఉన్నా నా దగ్గర రావచ్చు, నా చేతన సాయం తప్పకుండా చేస్తాను నేను. ఎందుకంటే ఇంకొక మాట చెప్తాను, మన పేద పిల్లలు వచ్చింది, ఒక పేద పిల్ల ఎవరు పత్తి అయిపోతుంది, అమ్మాయికి డాక్టర్ సీట్ వచ్చింది ఫ్రీగా, ఉట్టిన రాసి డాక్టర్ సీట్ వచ్చింది కష్టపడి చదివితే. ఆ పిల్ల ఫీజు కడతానికి లేదు, లేకపోతే నా దగ్గరకు వచ్చింది. నాకు దగ్గరకు వస్తే లక్ష రూపాయలు ఇచ్చిన ఇవ్వటి బిడ్డ చదువుకోపోవాలి. తర్వాత ఇంకో బిడ్డకు అగ్రికల్చర్ వచ్చింది, అగ్రికల్చర్ వస్తే కూడా వాళ్ళ జాడ తెలుసుకొని సారా తీస్తారు నా దగ్గరికి వచ్చింది. అయితే అని చెప్పి నా నెల జీతం చెరుకు లక్ష రూపాయలు ఇచ్చేసి. అంటే నేను ఎందుకంటే నేను పేదరికం నుంచి వచ్చినాను. నేను ఆ బాధ ఆకలైనోనికి ఆకలి బాధ తెలుసు, బాధ తిన్నోనికి ఆకలి సంగతి తెలియదు. అందుకోసం నేను చదువును సంధ్యను ఇవన్నీ కూడా చూసినాను. కాబట్టి ఇలా నేను మొన్న నాకు కూడా నూట ఇరవై పుట్ట వడ్లేని కౌలు తీసుకున్నాను నేను, నా సొంత భూమి కాదు. ఎట్లనే కొంట ఈ అన్నం అనేది చేసి అప్పు సప్పు చేసి కొనాలి. వ్యవసాయాన్ని అయితే నేను బతికిన రోజులు ఈ రాజకీయ ఎట్లున్నా కూడా వ్యవసాయం చేస్తాను నేను. కనుక రైతాంగం కోసం కష్టాలు తెలుసు నాకు, ఈ విద్యార్థుల బతుకులు తెలుసు, తర్వాత ఈ పల్లెలు, పల్లెల పరిస్థితులు, పట్టణాలు, ఈ జీవన విధానం అన్న నేను తెలుసు. కాబట్టి నేను అందరు గౌరవిస్తాను. కాంగ్రెస్ పార్టీ కూడా నాకు గౌరవించి టికెట్ ఇచ్చింది కనుక నేను బ్రహ్మాండమైన మెజారిటీతో మీరు గెలిపించిండ్రు. ఆ గౌరవాన్ని కాపాడే బాధ్యత నాది. ఈ నియోజకవర్గాన్ని ముందు వరుసలో నిలబెట్టే బాధ్యత నాదని కూడా మనం చేస్తున్నాను నేను. ఏ ఊరు అంటే మీది ఏ ఊరు అంటే తుంగతుర్తి అంటే అరే మంచిగా ఉందిరా తుంగతుర్తి అన్నట్టు చేయాలి. ఇన్నోళ్ళు ఏం చేసిరి, అడగోలుగా రోడ్లు వేసిరి, ఆడ దోస్తే ఆడ దోసుకపోయింది. ఏంటిది ఇసుక కదా. ఇవాళ ఎవడు దోషుడు తీస్తున్నాడా? తీస్తురా? నా దగ్గర పోవ మస్తు కారు కట్టుకొని నీకు కోటి రూపాయలు ఇస్తానని వచ్చారు. నేను చెప్పిన ఆయనకి నీ కారు ఎంత వెడల్పు అంత అంత బొంద తీసి ఆడ ఉంటుంది, నేను బొంద వేసి ఇసుక పుడుతారా అని చెప్పిన. ఇటు రాకుండా అయ్యారు. ఎందుకంటే నీళ్ళున్న కానీ సౌభాగ్యం ఉంటుంది. అందుకోసమనే ఇంట్లో ఆడపిల్ల ఆడపిల్ల ఏ విధంగానైతే మన బిడ్డ ఉంటుందో సౌఖ్యంగా మాకు బిడ్డ ఉండాలని కోరుకుంటాం ఎవరైనా. అందుకోసమనే ఈ భాగ్యం కూడా ఈ తుంగతుర్తి నియోజకవర్గానికి కలగాలని, మీరందరూ నాకు సపోర్ట్ ఉండాలని, మీ అందరూ కాపాడే బాధ్యత నాది, మిమ్మల్ని గౌరవించే బాధ్యత నాదని కూడా మనం చేస్తూ, మరి ఇలా గ్రామ పంచాయతీ ఊరికి గ్రామ పంచాయతీ నా స్వహస్తాలతో కొబ్బరికాయ కొట్టి శాంక్షన్ చేయించిన బాధ్యత కూడా భాగ్యం కూడా నా నాకు కలిగిందని చెప్పి మీ అందరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.